ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో 3 శుభవార్తలను ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. వయోపరిమితి రద్దు, మెడికల్ రియంబర్స్మెంట్ మరో ఏడాది పెంపు, అలాగే హెచ్ఆర్ఏ పెంపు. ఈ 3 శుభవార్తలను ప్రభుత్వం ఇంపార్టెంట్ అప్డేట్గా ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం ఎంప్లాయీస్ చైల్డ్ కేర్ లీవ్స్కి సంబంధించి good news. Child care leave వయోపరిమితి అయితే తొలగింపు. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు మరో Good News అయితే అందించింది. చైల్డ్ కేర్ లీవ్లకు సంబంధించి వయోపరిమితిని తొలగించింది. రిటైర్మెంట్ వరకు గరిష్టంగా 180 రోజులు చైల్డ్ కేర్ లీవ్లను అయితే పొందవచ్చు. మహిళా ఉద్యోగులు అలాగే ఒంటరి పురుషులు వాళ్ళు చైల్డ్ కేర్ సెలవులకు అర్హులు. రిటైర్మెంట్ వరకు 180 రోజులు సెలవులు 10 దఫాలుగా ఉపయోగించుకునే వెసులుబాటును కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2016లో ఇచ్చిన జీవో నెంబర్ 132 ప్రకారంగా మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు 60 రోజుల పాటు చైల్డ్ కేర్ లీవులు అయితే ఇచ్చింది. మైనర్ చైల్డ్లను చూసుకునేందుకు స్కూల్, కాలేజీ పరీక్షలు, ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు 2 నెలల పాటు ఉద్యోగులు ఈ సెలవులు అయితే తీసుకోవచ్చు. అయితే ఇద్దరు పిల్లలకు 18 ఏళ్ళు వచ్చే వరకు లేదా దివ్యాంగులు అయితే 22 ఏళ్ళ వరకు కూడా ఉద్యోగులకు 3 దఫాలుగా 60 రోజులు చైల్డ్ కేర్ లీవులు ఇచ్చేవారు. అయితే 2022లో ఇచ్చిన జీవో నెంబర్ 32 ప్రకారం చైల్డ్ కేర్ లీవ్స్ను 60 రోజుల నుంచి 180 రోజులకు పెంచారు. మహిళా ఉద్యోగులు తమ సర్వీస్ కాలంలో ఎప్పుడైనా ఈ సెలవులను తీసుకోవచ్చు. అలాగే సింగిల్ చైల్డ్ ఉన్న పురుష ఉద్యోగులకు ఈ సెలవులు ఇచ్చేందుకు ప్రభుత్వం కూడా అంగీకరించింది. 180 రోజుల సెలవులను 10 దఫాలుగా తీసుకోవచ్చని తెలిపింది. తాజాగా ఉద్యోగ సంఘాల అభ్యర్థన మేరకు మహిళా ఉద్యోగులకు వయోపరిమితిని తొలగిస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగుల హెచ్ఆర్ఏ పెంపు. ఏపీ సచివాలయం హెచ్ఓడి కార్యాలయ ఉద్యోగులకు ప్రస్తుతం ఇస్తున్న 16%గా ఉన్న హెచ్ఆర్ఏని 24%కి పెంచుతున్నట్లు తెలిపింది. అయితే హెచ్ఆర్ఏ మొత్తం 25,000కు మించకుండా వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించడం కూడా జరిగింది. సో 12వ PRC ఇంకా అమల్లోకి రానందున వచ్చే ఏడాది జూన్ వరకు కూడా హెచ్ఆర్ఏ పెంపు అయితే వర్తిస్తుందని చెప్పేసి ఆర్థిక శాఖ ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ మరో సంవత్సరం పాటు పొడిగింపు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఇటీవల Good News చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని మరో ఏడాది పొడిగించింది. వచ్చే ఏడాది మార్చి 31న పొడిగించింది. ఏప్రిల్ 1, 2024 నుంచి మార్చి 31, 2025 వరకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కు సమాంతరంగా మెడికల్ రియంబర్స్మెంట్ పథకం అమల్లో ఉంటుందని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు.